అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భంబున శిశుల నెవ్వడు పెంచే, ఫణులకెవ్వడు పోసె పరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించె, పశులకెవ్వడు సంగె పచ్చిపూరి, జీవకోటిని పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హే కంజాక్ష, పక్షిజాతులకు మేత ఎవరు పెడుతున్నారు? అడవి జంతువులు.